Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా కమలాపురం మండలం కన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పుల్లూరి శోభారాణి గారు విజయం సాధించడం జరిగింది సర్పంచ్గా.
నమస్కారం.
ముందుగా మీరు గెలిచినందుకు మా HSB channel తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
కన్నూరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. ప్రజలందరికీ, ప్రజల కోసం నేను గెలిచిన అందరికీ వాళ్ళ కోసం ఏదైనా చేయగలుగుతానని ముందుకొస్తున్నాను. నేను BRS తరపున సర్పంచ్గా గెలిచినందుకు గ్రామ ప్రజలందరికీ సేవలు చేయడానికి ముందుకొస్తున్నాను.
అలాగే మనతో పాటు శోభారాణి శ్రీనివాస్ గారు, తన భర్త గారు అయినటువంటి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మరి ఈ ఆనందాన్ని ఆయన ఎలా ఆస్వాదిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం.
ముందుగా HSB news ఛానల్కు నమస్కారం. కన్నూరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. మేము గెలిచిన BRS Party నుంచి సర్పంచ్గా గెలిచిన మా మిస్సెస్ శోభారాణి శ్రీనివాసరావు గెలిచినందుకు సంతోషం. మేము గ్రామంలో ఉన్న సమస్యలన్నీ వైద్యం, విద్య, డ్రైనేజీలు, వీధి లైట్లు, ఏ పనులున్నా కానీ ఈ 5 సంవత్సరాల పాటు అందరికీ సహకారం అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు గెలిచిన తర్వాత గ్రామానికి ప్రధానంగా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమం ఏంటి?
కుల సంఘ భవనాలు మిగిలిపోయినవన్నీ సంపూర్తి చేసి మా పక్క రావణపల్లె ఉన్నది, రావణపల్లెకు పోల్లు వేస్తాం, కుంట నుంచి వెళ్ళి అక్కడ శ్మశాన వాటిక కట్టిస్తాం. ఊళ్ళే డ్రైనేజీలు కానీ ఇంకా ఖాళీ ఉన్న రోడ్లన్నీ పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాం.
BRS Party తరపున గెలిచారు కదా, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు?
మా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారి సహకారంతో 118 ఓట్ల మేయర్తో గెలిచినాను.
ఇదండి హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం కన్నూరు గ్రామ పరిస్థితి. గెలిచిన తర్వాత వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఇప్పుడే మనకు చెప్పారు. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి HSB news. Cameraman Chengelli నరేష్తో దాస్యం గౌతమి, HSB news.